తీస్తారా బెండు తీసేస్తున్నారు తర్వాత తీసేస్తున్నారు తీసేస్తాడు తీస్తారా బెండవీ తీసేస్తున్నారు ఏది సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నచ్చిపేడ్డ మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమి ఇది అంటే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సుమారుగా యాభై ఆరు సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలంపాట ద్వారా రైతులకు ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలేసుకునే కార్యక్రమం చేస్తున్నారు గత కొన్ని యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే ఆ మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు అక్కడ ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది అంటే సుమారుగా నెల రోజుల్లో రెండు నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది కానీ ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు మేము అనుకోలేదు దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది అయితే అంటుంది ఏంటంటే ఈ రోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానం సంబంధించి భూములు ఏమన్నాయో సుమారుగా సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడు లో పద్దెనిమిది ఎకరాలు ఇది అలాగే ఆరు వందల నలభై ఎనిమిదిలో పన్నెండు ఎకరాలు ఇరవై సెట్లు అంటే సుమారుగా ముప్పై ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా ముప్పై ఎకరాలు చేస్తారు ఇదంతా కూడా అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ ఈ పని ఇవన్నీ కూడా ఈ భూమిలో గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలా మంది రైతులు మొన్ననే కూడా లేటెస్ట్ గా సుమారుగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుంచి మొన్న రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అనవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ ఆరు నలభై ఏడు ఆరు నాలుగు ఎనిమిదిలో ఇక్కడ బీర బీరకాయలు కానీ అలాగే ఆగాకరాయ కానీ కూరగాయలు అన్ని కూడా ఇందులో పండించారు ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో రెండు వేల ఇరవై ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి మళ్ళీ మళ్ళీ వేలం పాటు పెట్టి మళ్ళీ ఎవరైనా రైతులు వస్తారని చెప్పి చేయరు కానీ ఈ ఈ ప్రభుత్వం ఈ మూడు నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది అయితే అంటున్నది ఏదంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసింది నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో అధికారులు వాళ్ళతో మేము మాట్లాడడం మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారంట మీ భూముల్లో ఎంతవరకు అంటే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి వారు క్లియర్ గా చెప్పడం జరిగింది వారు పర్మిషన్ ఇవ్వాలనేటప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలి అని చెప్పి అడగడం కూడా జరిగింది మేము అందరం కూడా అయితే మేము ఒకటే అంటున్నాం మీరు ఈ రోజు సోలార్ పడతారా ఇంకోటి పడతారు ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు కానీ ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం ఇక్కడ స్పీకర్ అయ్యంద పాత్రి గారు ఉండి స్పీకర్ అయ్యంద పాత్రి గారి సమక్షంలో జరుగుతుంది ఇదంత ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఏం జరగదు ఇన్ని కోట్ల ప్రాజెక్టు కోట్లు విలువ చేసే భూమిలో సుమారుగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లీజులు తీసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే ఐదు స్పీకర్ ఐదు పత్రిక తెలియకుండా జరగదు ఐదు పత్రికారి సమక్షంలోనే ఐదు పత్రిక కంచాలని జరుగుతుంది ఈ ప్రాజెక్టు కానీ అంటున్నాం అంటే చేసుకునే ప్రాజెక్టు మేము అంటలేదు మేము అడ్డుపడ్డానికి ఏం లేదు ఈ ప్రాజెక్టు అనుమతులతో చేయాలి ప్రభుత్వ వేతలు నాకు తెలిసి ఈ రోజుకి కూడా పని ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది అందుకని అన్ని కూడా పనిచేస్తున్నావు వెంటనే ఈ రోజే మేము ఆర్డి గారికి ఇక్కడ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి అలాగే గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తాం కనుక వెంటనే ఇప్పటికైనా సరే మరి అధికారులందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతి లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరూ మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రేపు రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆందోళనకారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచు మరొకసారి స్పీకర్ ఐదు గారికి చెప్పేది ఏంటంటే మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారికంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూములు మీరు మరి దారాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వరకు చేయవద్దని చెప్పి మీ ద్వారా అయిన పత్రిక చెప్పడం జరుగుతుంది నమస్కారం సార్ ముప్పై ఎకరాలు సుమారుగా సుమారుగా ఆరు వందల నలభై ఏడులో పద్దెనిమిది ఎకరాలు ఆరు వందల పన్నెండు ఎకరాలు ఇరవై సెంట్లు సుమారుగా ముప్పై ఎకరాలు ఇది ఎంత కూడా అంటే సుమారుగా ఈ ప్రాంతంలో మేము ఎలా చూసుకున్నా సరే ప్రభుత్వ పరంగా చూసుకుంటే యాభై లక్షల పైన అండి సుమారుగా పదిహేను కోట్ల విలువ చేసే భూమి ఇది పదిహేను కోట్ల చేసే భూమిని మరి అనుమతి లేకుండా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పబడుతున్నాయి ఆయన పత్రికారిని ఎందుకంటే ఇది సుమారుగా ముప్పై ఎకరాలతో పాటు ఇంకా పక్కనే కూడా వీళ్ళే ఆస్కారం ఉందని చెప్పి మనల్ని తెలిసింది అవి కూడా దేవస్థానం బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి నాయనగారి దేవస్థానం బ్రహ్మానంద ఆశ్రమం కూడా చేస్తున్నట్టుగా తెలిసింది మీరు ఎన్ని చేసినా సరే కోట్ల విలీగ చేసే భూములు ప్రైవేటు వర్గ దారత చేసే కార్యక్రమంలో భాగంగా ముందు అనుమతులు తీసుకొని చేయాలనేది మా విజ్ఞప్తి ఎట్టి బస్సులు కూడా అనుమతి లేకుండా చేస్తే రేపు రాబోయే రోజుల్లో మేము ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం సార్